తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ రెండు మూడు రోజుల కిందట నా పైన పాంప్లెట్ వేసినాడు. అంటే ఎలక్షన్ ముందు నీ ఆస్తి ఎంత, ఇప్పుడు ఆస్తి ఎంత అని వేసినాడు. దాంట్లో కొంతమంది మా బంధువులు ఆస్తులు కూడా దాంట్లో కలిపి పాంప్లెట్లు వేయడం జరిగింది. ఈ పాంప్లెట్ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే, మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచని పరిస్థితుల్లో ఎదుటాని మీద ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది. నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది. ఈరోజు ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏమంటే, పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటాను, ఒక గుమస్తా దొరికినాడు అనుకుంటాను. ఎందుకంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్ తెలియజేస్తే ఎవడోరు వచ్చి నాకు పాంప్లెట్ ఇచ్చే మా ఆడిటర్కి నా ఆస్తి ఇంతని చైర్మన్ గారు ఒక గుమస్తా వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లెట్ పంపించి దానిపైన చేస్తా. ఇది ఒక ఎత్తు. నేనేమో ఆస్తులు కొనిండేది, నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజరీ సామాన్లు, దొంగతనాలు, దోపిడీలు చేసి నేను కొనలే. అయ్యా, మేము కమాండర్ జీపులో తిరిగేటప్పుడు కూడా ఎనభై ఐదులో ఎనభై మూడులో కూడా నువ్వు నువ్వు మోటార్ సైకిల్లో తిరుగుతాను నేను. మీ అన్న గెలుపు కోసము ఒకానొక టైంలో మా అన్న పదివేలు చందా ఇచ్చి జీపు, కొత్త జీపు తీసుకొచ్చి మీకు బీగాలు ఇచ్చిన పరిస్థితి. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఇళ్ళ కాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము, వాళ్ళ ఓట్ల కోసం. అరుగుల మీద తెల్లారుజాము నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు, మోతబారు రైతు లేసేంత వరకు అడక్క తినే దానికోసం, అది చందా అనుకోవచ్చు, మీరు అడక్క తినే దానికోసం కావచ్చు, తెల్లారుజామున పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు. ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి. ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడేది, ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా, పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైనారు. రెండోది, నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఒక పోలుకు రెండు వందలు రెండు వందల యాభై అవుతుంది. అతనే నేను పోళ్ళకుండే జెండాలు తొలగించను, ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా, సుందరీకరణ దానికి మీరు పర్మిషన్ ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. అతను జెండాలు పీకుతా అంటే పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు పియా తీయకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్సల్ చేయొద్దండి, తాడిపత్రిలో ఏదన్నా ఉంటే మేము తీసేయిస్తాం మున్సిపాలిటీతో మాట్లాడని చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాను. అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం, జెండాలు దానికి పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరన్నా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతని పైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు. కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే అడ్డపడతాడని చెప్తాడు తప్ప అక్కడుండే జెండాలు తొలగిస్తా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుపడతా ఉన్నాడు అనేది చెప్పడం లేదు. అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు, ప్రజలను కావచ్చు ముబ్బి పెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలు ఉన్నాయని ఆలోచనతో చేస్తున్నాడు. సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో ఒక విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం, లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం, పోలీస్ స్టేషన్లలో అధికారులను బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతున్నాడు. నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను, నేను నా కష్టార్జితంతో నేను నా ఆస్తులు కొన్నా. ప్రభాకర్ రెడ్డి కష్టార్జితంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చకు రమ్మని. ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని నేను ఏంటికి చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తాడా అని చెప్పి మీడియా మిత్రులకు పోలీసు అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాడా. ఏంటంటే ఒకసారి చర్చకు వస్తే అతని బతుకు ఏమిటో అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఆలోచన. ఏమో అతను చర్చకు వచ్చినా చర్చకు రాకపోయినా నా వయసులో తాడిపత్రిలో ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళ బతుకుల గురించి తెలుసు. ఏరే వాళ్ళకి ఇప్పుడు పిల్లలకు తెలియకపోయిండొచ్చేమో కానీ వాళ్ళ జీవనం ఏ విధంగా సాగుతుండాలి అనేది అందరికీ తెలుసు. ఈ రోజు కూడా వాళ్ళు ప్రజలతో సంబంధించిన మున్సిపాలిటీ సొమ్ముతోనే వాళ్ళ ఇంట్లో ఈ రోజు అన్నం తింటామని ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు బాడుగలు ఇచ్చి ఆ పై అమౌంట్తోనే వాళ్ళ సంసారం ఈరోజు జరుగుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటా అంటారనే ఉదాహరణ కోసమే ఇది నేను మీకు తెలియజేస్తాను. ఇరవై ఇరవై ఐదు రూములు బినామీ పేర్లతో ఉన్నాయి. గతంలో ఇదే బినామీ పేర్లతో ఉండేవాళ్ళు ఉండే వాళ్ళకే రెండున్నర కోటి రూపాయలు మున్సిపాలిటీలో కౌన్సిల్లో పెట్టి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. అంటే ఎంత నీచమైన వ్యక్తులో ఒకసారి తాడిపత్రి ప్రజలంతా కనుక్కోవాలి. అంటే అతను చెప్పేది నిజమా అబద్ధమా, లేకపోతే ఏ ఏం జరుగుతుంది అనేది క్లారిఫై చేసుకోవాలి. అంటే పద్దెనిమిది లేస్తే నాకు అంత ఓపిక లేదు. అతను మాదిరి పద్దెనిమిది లేస్తే ఒక పని పెట్టుకున్నాడు. ప్రజల్లోకి పోరు కానీ మీడియానో యూట్యూబ్ ఛానళ్ళలోనో ఒక ఐదారు మందిని వ్యక్తులను పెట్టుకొని అడ్డం వచ్చినట్లు అందరి మీద రెచ్చగొట్టే ధోరణులతో మాట్లాడతా వాళ్లకు తెలుగు కూడా మాట్లాడి మాట్లాడరాని భాషతో మాట్లాడిస్తారు. నాకేం ఇబ్బంది ఏం లేదు, అది ఎప్పుడోసారి దాని మూల్యం దాన్ని చెల్లించేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. ఇది టైం కాదనే కోరుకుండడం జరుగుతుంది. నేను చెల్లించకపోయినా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఊరుకునే పరిస్థితి లేరు. అంటే ఆ స్థాయి మితిమీరిపోయింది. అంటే వ్యక్తిగత దూషణలకు పోయే పరిస్థితికి వచ్చింది. అతనేమన్నా దీనికి ఏం ఇదంతా కారణం ఏమంటే, ఎలక్షన్ల ముందు ప్రభాకర్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు, ఇప్పుడు జరుగుతుండేది వేరు. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక మార్పు తీసుకొచ్చినాం. స్వేచ్ఛ అంటే ఎట్లుంటుంది, బానిసత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఒక విధంగా తీసుకురావడం జరిగింది. నేను ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ను కాపాడాలనేది నా ఆలోచన. ఆ ఆలోచన నుండి నేనైతే ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాన్ని డిమోట్ కూడా చేయలేను. అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో ఎనభై ఐదు నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను కూడా ఒక నాలుగు నెలలు మూడు నెలలు చూపించాలనే ఆలోచన కూడా అది నా ఆలోచన కూడా అదే ఉంది. పిరికి పొంద భయపడకుండా ఎదుర్కొన్నవాడే ధైర్యవంతుడు. అది అతని విజ్ఞతకు వదిలిపెడతా. భయపడుకోకుండా ఎదుర్కొంటాడో భయపడి ఊరుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా అని చెప్పడం లేదు కదా. ఏ గవర్నమెంట్ వచ్చినా నాలుగు నెలల తర్వాత నేను మొదలు పెడతా, చేతనైతే ఎదుర్కో అని చెప్తాడా. అది నేను చెప్తాను. నేనే మా గవర్నమెంట్ వచ్చానే మేము వీరులము సూరులము అని చెప్పడం లే.
అతను కూడా అనుకుంటా అనొచ్చు, వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీడు మాట్లాడుతా ఆడని. నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటా. నేను దాంట్లో ఎలాంటి పరిస్థితుల్లో కట్టుబడుకోని ఉన్నాను. నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీతి నిజాయితీ తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయాలో, రాజకీయాల్లో కూడా భ్రష్టు పడితే ఏ విధంగా తీసేయాలో నాకు బాగా తెలుసు. అందుకనే నేను ఈ వర్డ్ కూడా వాడిండేది, లేకపోతే వాడను. నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమికీటకాలు పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయాలనో, రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదారులో వచ్చి నానాకు భ్రష్టు పట్టించి అందరినీ రెచ్చగొట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుండేకి నేనేం కాదు. దావుంటి పోయేవంతవల్ల నేను తన్నలు తినేకి, దావుంటిలో పోయేవంతవల్ల మాటలు పడేకి నేను చీమునేతరలేను అని మటుకు కాదు. విధంగా వాళ్ళ కుటుంబం మీద మాత్రమే, ప్రజల మీద ఏం కాదు. ఎవరో ఐదు మందో పది మందో వానికి అనుచరులు ఉన్నారు. నోరు జాగ్రత్తగా పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు వ్యక్తి అయితే. దీని మూల్యం అయితే నేను ఖచ్చితంగా తీర్చా, తీర్చుకోకుండా పోయే ప్రసక్తి లేదు. ఏంటంటే మనం కూడా దేవుణ్ణి ముక్కుంటున్నాం. దేవుణ్ణి ముక్కునేటప్పుడు ఏమంటారంటే, ముక్కున్నప్పుడు మా కోరిక నెరవేరితే మళ్ళీ నీ దగ్గరకు వస్తా స్వామి అని ముక్కుంటుంటాం. ముక్కున్నప్పుడు మనకు నెరవేరని నెరవేరకపోని మళ్ళీ ఆ దేవుని దగ్గరకు పోయి వస్తానే ఉంటాం. అందువల్ల నేను కూడా నా జీవితం మర్చిపోతే అందరికి కూడా పెద్దారెడ్డి ఇంత సామ్యుడిగా ఉన్నాడు అని దావుంటి వాడు కూడా నన్ను కాలుతో తన్నిపోతారు. నేను కాలుతో తన్నించుకునే పరిస్థితుల్లో ఎప్పటికీ లేను. ఒక్కసారి అయితే నా పాత జీవితం లేక నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది. కానీ అది ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నా పాత జీవితంలోకి నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోతా. పోయి నాకు ఎవరు కావాల్సింటే వాళ్ళని ఏరుకుంటా తప్ప నేను ఏరే విధంగా ఉండను. ఇది కూడా నా ఓర్పుకు పరీక్ష, ఇది నాకేం ఏరే విధంగా లేదు. అది చిన్న సామాన్యునికి కూడా నా లాంటి పరిస్థితి వచ్చే వాడు ఎప్పుడో ఈ రోజుకు ఘర్షణలకు దిగేవాడు. కానీ నేను దిగను. ఏం ఇప్పుడు పోతే నష్టం ఏముంది అని అడగచ్చు. ఇప్పుడు పోయి డిస్టర్బ్ చేసి ఇన్ని రోజులు నేను మంచిగా ప్రజలతో అందరికీ ఉండి డిస్టర్బ్ చేసి వాడు ఆగింతం చేసి బజార్లోకి వచ్చాడు గుడ్డలు చించుకొని ఇంకోటి ఊరికి నేను బజారుంటి పోతానే అతను అంతకు అతనికి బట్టలు చించుకొని ఎమ్మెల్యే పోతే పోతే నన్ను కొట్టిపోయినాడని. అందుకనే సానుభూతి అతనికి తెచ్చేదాని పరిస్థితుల్లో నేను ఎట్టి పరిస్థితుల్లో లేను. అందువలన ఎప్పుడన్నా ఎవరన్నా కానీ వాళ్ళ వ్యాపారం వాళ్ళ వృత్తి రూపకంగా సంపాదించుకుంటారు. కానీ ఎవరు సంపాదించుకోకుండా పోయేవాడు సామాన్యుడు కూడా ఒకప్పుడు రిక్షా పెట్టింటాడు, ఇప్పుడు ఆటో పెడతాడు, మళ్ళీ ట్యాక్సీ పెడతాడు, మళ్ళీ బస్సు పెడతాడు, ఇంకోటి పెడతాడు ఉంటుంది. ఏమి నీ దగ్గర ఏమున్నది? బ్రాంచ్ షాపుల కాడ వెయ్యి నూరు అడుక్కుంటాను నేను, ఏరే బస్సు ఓనర్లతో టైర్లు అడుక్కుంటాను నేను. తాడిపత్రిలో అందరికీ తెలుసు నువ్వు అడక్క తినే చేష్టలు.
నువ్వు ఈరోజు పది రూపాయలు సంపాదించుకున్నా కూడా నువ్వు మున్సిపాలిటీ మీద ఆధారపడి, ఆ రూముల మీద ఆధారపడి నువ్వు జీవనం సాగిస్తాంటావు. నువ్వు అందరి గురించి మాట్లాడితే నీ బతుకు గురించి అందరికీ తెలిసే నువ్వు కూడా మాట్లాడతావు. నీ చేతనైతే మున్సిపాలిటీ డెవలప్ చేస్తాడా అని చెప్తాను. ఈ రోజు కూడా నేను మున్సిపాలిటీకి నువ్వు టెండర్లు పిలుచా అని అబద్ధం చేసి కమిషనర్లకు చెప్పి నేను వర్కులు చేయించిన కమిషనర్ అందు చేయండి అంటే ఈ రోజు కూడా డ్రైనేజ్ క్లీనింగ్లు నేనే చేస్తాను. ఈ రోజు నేను కూడా శాలరీలు ఇస్తాను పది మందికి. నువ్వు ఏ రోజైనా కానీ నీ చేతుకుండా పది రూపాయలు డబ్బు పెట్టినావా? అమృత స్కీమ్ కింద ప్రతి ఇంటికి కొళాయిలు తీసుకొచ్చాను. దాని మీద నువ్వు ఇన్సెల్ లేకుండా కౌన్సిల్లో పెట్టి నువ్వు కూడా నేను తాడిపత్రి ప్రజలకు రుణపడి ఉండా, మమ్మల్ని ముప్పై సంవత్సరాలు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టారని చెప్తాను. సిగ్గుండాల మాట్లాడేదానికి కూడా. నీకు సిగ్గు రోషము ఉంటే నువ్వు ఖచ్చితంగా అమృత స్కీమ్ మీద నువ్వు కౌన్సిల్ పెట్టి నువ్వు ఇన్సెల్ వేసి టెండర్ పిలుపుకో. నువ్వే కావాలంటే టెండర్ వేసుకో. ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన నీలో ఉండాలి. కానీ నువ్వేందో జిమ్మిక్కులు చేసి ఎదుటివాని డైవర్ట్ చేసి ఏదో రూపంలో నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవరు ఇక్కడ తాడిపత్రి ప్రజలు అందరూ కనుక్కున్నారు. అందరికి కూడా పరిజ్ఞానం ఉంది. గతంలో మాదిరి నువ్వు ఒకనివి శాసించుతే భయపడి ఊరుకునే పరిస్థితి ఈరోజు తాడిపత్రి ప్రజల్లో లేదు. ఈరోజు అందరూ చైతన్యవంతులైనారు. దయచేసి జిమ్ముక్కులు చేసి ప్రజలను మొబ్బిపెట్టి ఏదో రూపంలో నువ్వు లబ్ధి చెందే రోజులు అయితే పోయినాయి. ఏదన్నుంటే స్వచ్ఛందంగా రాజకీయాలు చేయి, రాజకీయాలకు రుణపడి ఉండు, అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు లెటర్లు ఇచ్చేది, నీ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని బ్లాక్మెయిల్ చేసేది, ఈ విధంగా చేయడం అనేది తప్పు. ఈవెన్ కింద అధికారులే కాదు, జిల్లా అధికారులు సైతం భయపడించుకుంటాను. కనీసం ఏదో అతను ఏం మాయ చేస్తాడేమో కానీ అందరూ కూడా అతని మీద వచ్చేటప్పటికి ఏదో ఒక సాఫ్ట్ కార్నరో లేకపోతే ఒక భయమో లేకపోతే వివిధ రకాల కారణాలు నాకు తెలుసు, కానీ అందరూ ఆలోచన చేసే పరిస్థితికి ఈరోజు వచ్చినారు. ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అధికారులు. దయచేసి చైర్మన్ గారు, నువ్వు దయచేసి ఇలాంటి ఆలోచనలు మానుకో. దేవుడు కూడా నీకు మంచి బుద్ధి ప్రసాదించాలని మేము కూడా కోరుకుంటాను.